ఎందుకని ఇలాగా అంటే B Tech దాకా చదివి ఇట్లాంటి కఠినమైన నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నావు?
అంటే ఆ సాధనలోకి వెళ్ళాలనిపించింది. సో, అందుకే శివయ్య అంటే ఇష్టం ఫస్ట్ నుంచి.
హ్మ్. హ్మ్.
అందుకని వెళ్ళాలనిపించి ఇంకా అమ్మని నమ్మి వెళ్ళడం జరిగింది.
హ్మ్. అంటే సాధనలోకెళ్తేనే శివయ్య దర్శనం జరుగుతదా?
అలా అని కాదు, సాధన నేర్చుకోవచ్చు. అంటే కొంచెం పూజలవి నేర్చుకోవచ్చు అలా.
హ్మ్.
ఇప్పుడు అఘోరీస్ ఎలా అయితే ఉంటున్నారో అలాగా ఉండాలి. లైక్ చంచల్నాథ్ వీళ్ళందరూ ఉన్నారు కదా!
హ్మ్.
అలా.
పేరెంట్స్ మీద నీ అభిప్రాయం ఏంటి?
నేను పేరెంట్స్‌ని ఎప్పుడు ద్వేషించను అన్నయ్య. కానీ నేను వాళ్ళకి ఫస్ట్ చెప్పాను ఇలాగ ఇలాగ వెళ్తాను. ఆల్రెడీ మ్యారేజ్ చేసుకో అని చెప్పి కూడా ఒప్పించుకున్నా వాళ్ళ చేత.
హ్మ్. ఎవరిని మ్యారేజ్ చేసుకుంటావని?
ఎవరిని చేసుకోను, మ్యారేజ్ చేసుకోను అని.
చేసుకోను ఫస్ట్‌లోనే.
యాహ్!
మ్యారేజ్ చేసుకోను.
అంటే 2 ఇయర్స్ బ్యాకే నేను ఈ అఘోర దీక్షలో ఉన్నాను.
ఆ!
తణుకులో రాజేష్ నాథ్ అని చెప్పి ఆయన గురువు గారనమాట. ఆయన దగ్గర శిక్షరికం తీసుకొని కంటిన్యూ చేస్తూ ఉన్నా.
హ్మ్.
అయితే మధ్యలో ఇంక ఈ అఘోరమ్మ వీడియోస్ అవి చూసి కొంచెం ఇన్‌స్పైర్ అయ్యి
అట్రాక్ట్ అయ్యావు. ఇన్‌స్పైర్ అయ్యావా? అట్రాక్ట్ అయ్యావా?
ఇన్‌స్పైర్‌గా కూడా తీసుకున్నాను కొంచెం.
అంటే ఏ విషయంలో ఈ లేడీ అఘోరిని ఇన్‌స్పైర్‌గా తీసుకున్నావు?
అంటే టెంపుల్స్ విషయం, దర్గా విషయంలో, ఇలా టెంపుల్స్ విషయంలో బాగా పోరాడుతున్నారు కదా!
హ్మ్. హ్మ్.
సో, అలాగా మనం గూడా అలాగా పోరాడొచ్చు. ఇంకా అమ్మ దగ్గరుంటే మంచిగా నేర్చుకోవచ్చు అనుకోని అలాగా థాట్ ఆలోచించి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.